ఈరోజు అయితే కాజు ఫ్రైడ్ రైస్ చేశానండి. అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోటే, ఎటువంటి సాసులు ఉపయోగించకుండా చాలా సూపర్గా చేసుకోవచ్చండి. అయితే దీనికోసం మనం కాయగూరలు మన దగ్గర ఏముంటాయి అవి బీన్స్, క్యారెట్, క్యాప్సికము, ఆనియను, పచ్చిమిర్చి, అల్లము ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. కాజు కూడా ఎక్కువ తీసుకోవాలన్నమాట. కాజు ఫ్రైడ్ రైస్ కదా, కాజు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తీసుకొని ప్యాన్ పెట్టుకొని ముందు కా కాజుని జీడిపప్పును కొంచెం వేయించి తీసేసుకొని వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, beans, carrot, capsicum, cabbage, onion ఇవన్నీ కూడా మంటను హైలో పెట్టుకొని వేయించుకోవాలండి. చ లైట్గా ఉప్పు, అలాగే ధనియాల పొడి, ధనియాల జీలకర్ర పొడి, కొంచెం కారం వేసుకొని వేయించుకుని కాజు వేసుకొని పొడి పొడిగా వండుకున్న అన్నం వేసుకొని పెద్ద మంట మీద కనీసం ఏడెనిమిది నిమిషాలైనా బాగా వేయించుకోవాలండి. అలా వేయించిన తర్వాత ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని హాట్ హాట్గా వడ్డించుకోండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank.